హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆంధ్ర స్టైల్లో చిట్టి వడలతో టేస్టీగా బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇలా గనక చిట్టి వడలతో బిర్యానీ చేసుకున్నట్టయితే మటన్ బిర్యానీలా చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ చిట్టి వడలతో బిర్యానీ ఒకసారి ట్రై చేసి రుచి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు సింపుల్గా టేస్టీగా చిట్టి వడలతో బిర్యానీ తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. బిర్యానీ తయారు చేసుకోవడానికి ముందుగా చిట్టి వడలు వేసుకోవాలి. తెల్ల బొబ్బరిపప్పు ఒక గ్లాస్ దాకా తీసుకుని ఒక బౌల్లో వేసుకుని నీళ్లు పోసి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానిన తర్వాత నీళ్లు పోసి రెండు మూడు సార్లు కడిగి గ్రైండర్లో వేసుకుని వడల పిండిని రుబ్బుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పిండిలో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా గరం మసాలా పొడి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసుకుని బాగా కలుపుకుని చూపిస్తున్న విధంగా చిట్టు వడలు వేసుకోవాలి. వడలు అటు ఇటు కూడా ఈవెన్గా వేగి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ వడలను ఆయిల్లో నుండి బౌల్లోకి తీసుకుందాం. ఇలా తీసుకుని చిట్టు వడలతో ఇప్పుడు బిర్యానీ కూడా చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో మూడు లేదా నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్క, అనాస పువ్వు, జీలకర్ర వేసుకుని ఇవి మంచి అరోమా వచ్చే వరకు వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల దాకా జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. వీటిని కూడా రెండు నిమిషాలు ఆయిల్లో వేగించుకోవాలి. వీటిని రెండు నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఆరు దాకా ఎండుమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగి పచ్చిదనం పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వేగించి పెట్టుకున్న చిట్టువడలు వేసుకోవాలి. వడలు వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ దాకా హోమ్ మేడ్ బిర్యానీ మసాలా పొడి వేసుకోవాలి. మనం వేసుకునే పొడులన్నీ కూడా ఈ చిట్టి వడలకు బాగా పట్టేటట్టు ఇలా రెండు మూడు నిమిషాల పాటు కదుపుకుంటూ ఆయిల్లో వేగించుకోవాలి. ఇలా మసాలా పొడులు అన్నీ వేసుకుని వేగించుకున్న వడలను ప్లేట్లోకి తీసుకుందాం. వడలను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులో నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని రెండు గ్లాసుల దాకా వేసుకోవాలి. బియ్యాన్ని ముందుగా నానబెట్టుకుని వేసుకున్నట్టయితే ఈ బిర్యానీ పొడి పొడిలాడుతూ ఉంటుంది. బియ్యం వేసుకుని మరో రెండు మూడు నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు వేగించుకున్నట్టయితే మనం వేసుకున్న మసాలా పొడులన్నీ కూడా బియ్యానికి బాగా పట్టి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో రెండు గ్లాసుల బియ్యానికి మూడున్నర గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలి. ఈ కొలతలతో వాటర్ పోసుకున్నట్టయితే బిర్యానీ పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుని ఉప్పు, కారం, మసాలా అంతా కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ముందుగా వేగించి పెట్టుకున్న చిట్టువడలను ఇందులో వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్లో గుమగుమలాడే చిట్టి vadala biryani రెడీ అవుతుంది. ఇలా చేసుకున్నట్టయితే ఈ చిట్టి vadala biryani మటన్ బిర్యానీలా చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా చిట్టి వడలతో ఆంధ్ర స్టైల్లో బిర్యానీ. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఒకసారి చిట్టి vadala biryani ట్రై చేసి రుచి చూడండి. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది.